ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వారాహి గుప్త నవరాత్రులు అసలు వారాహి అమ్మవారు అంటే ఎవరు అసలు పార్వతీదేవి చక్కగా ముందు అవతారంలో సతీదేవిగా వెలిసింది సతీదేవి తండ్రి ఎవరండి దక్ష ప్రజాపతి ఆయన దక్షయజ్ఞం జరిపిస్తున్నాడు దక్షయజ్ఞం జరిపిస్తుంటే ఆయన అసలు ఒకప్పుడు శివభక్తుడే కానీ ఆయన ఏం చేశాడు ఈ సతీదేవి లవ్ మ్యారేజ్ చేసుకుంది మనకి పరమేశ్వరుడితో అందువల్ల అని చెప్పేసి తన తండ్రి అయినటువంటి ఈ దక్ష ప్రజాపతి పా సతీదేవి తండ్రి యొక్క దక్ష ప్రజాపతి ఒక అంశంలో శివుడితో గొడవ జరుగుతుంది అది మనం వేరే వీడియోలో మనం తెలుసుకుందాం ఎందుకనంటే ఎందుకు జరిగిందంటే దక్ష ప్రజాపతి ఎవరు కొడుకండి బ్రహ్మపు బ్రహ్మపుత్రుడు బ్రహ్మే కదా మనందరికీ తండ్రి ఆయన బ్రహ్మ తానే గొప్పవాడినని చెప్పేసి అహంకరిస్తాడు అప్పుడు పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే అప్పుడు బ్రహ్మదేవుడికి ఐదు పంచాననుడు ఐదు తలలు ఉండేవి త్రిశూలం చేత ఒక తలకాయ లేపిచ్చేస్తాడు లేపిచ్చేసాడని చెప్పేసి అప్పటి నుంచి పగబెట్టేసి శివభక్త దురంధరుడైనటువంటి ఆ దక్ష ప్రజాపతి ఏ విధంగా మారిపోయాడు విష్ణుభక్తుడిగా మారిపోయి శివుడి మీద ద్వేషం పెట్టేసుకున్నాడు ఈ యజ్ఞంలో విష్ణువుని పిలిచాడు బ్రహ్మను పిలిచాడు మిగతా అందరి దేవతలని ఋషులను అందరినీ పిలిచాడు కానీ శివుడిని మాత్రం పిలవలేదు అయితే మత్త ఋషులందరూ వెళ్ళిపోయారు ఒక్క కశ్యప మహర్షి మాత్రము వ్యతిరేకిస్తాడు నువ్వు చేసేది తప్పు నువ్వు తప్పు చేస్తున్నావు శివుడు లేకుండా యజ్ఞమే లేదు అసలు నిరీశ్వర యాగాన్ని చేస్తున్నావు ఇది చాలా తప్పు అని చెప్పేసి మంచి నీతులు చెప్తాడు అయితే నువ్వు ఉంటే ఉండొచ్చు నువ్వు కూడా వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి పంపించేస్తారు ఈ కశ్యప ప్రజాపతి ఎవరైనా ఆయన దితి అదితి అని ఇద్దరు భార్యలు దితి నుంచి పుట్టింది దైత్యులు అంటే రాక్షసులు అదితి నుంచి పుట్టింది ఎవరు మనకి దేవతలు మరి దేవతల మాత ఆవిడ ఆవిడనే పంప ఆయన్నే పంపించేస్తాడు సరే ఇంక బ్రహ్మాను విష్ణుమూర్తి వీళ్ళకి శివుడికి ఏం తేడా లేదు కాబట్టి వాళ్ళిద్దరు రారనుకోండి మిగతా దేవతలందరూ కూడా వచ్చేస్తారు ఋషులు అయితే ఆ సతీదేవి నేను వెళతాను అని అంటే శివుడు వద్దు పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని చెప్తాడు అయితే సతీదేవి నేను పుట్టింటికి వెళ్తానండి అని శివుడు ఎటువైపు వెళ్తుంటే అటువైపు కాపలా కాసేస్తూ ఉంటుంది కాపలా కాసేస్తుంటే అప్పుడు ఏమైతుంది ఈ యొక్క ఈ దశ మహావిద్యలన్నీ కూడా ఆ సమయంలో పడతాయి అన్నమాట అంటే తూర్పు వైపు వెళితే మనకి అక్కడ కాస్తే మహాకాళి ఆ విధంగా మహాకాళి తార లింగ భైరవి తర్వాత మనకి అంటే ఆమె త్రిపుర భైరవి నెక్స్ట్ చిన్నమస్తాదేవి బగళాముఖి ఇదంతా ఐదు ఒక సెట్ ఈ బగళాముఖిలో పంచకాళికల ఉంటే అందులోదే ప్రత్యంగిర వారాహి ఇవన్నీ కూడా తర్వాత ఇటువైపుకి వద్దాం ఇటువైపు దగ్గరికి వచ్చేసరికి శ్యామలాదేవి అంటే మాతంగిదేవి అని అంటాం ఆ తర్వాత ధూమావతి అంటాం ఆ తర్వాత షోడశ్రీదేవి అంటే త్రిపుర సుందరి రాజరాజేశ్వరి బ్యాచ్ నెక్స్ట్ భువనేశ్వరి దేవి ఆ తర్వాత ఆఖరిగా కమలాత్మిక ఇది దశ దశమహావిద్యలు ఎలాగైతే పుట్టినాయో ఆ విధంగా ఈ పార్వతి అమ్మవారు ఏం చేసిందండి స నరసింహస్వామి అవతారం ఎత్తుతాడు వరాహ నరసింహస్వామిగా వరాహమూర్తిగా ఎత్తి భూమిని వేదాల ఎత్తుకెళ్ళిపోయి అదంతా కూడా తీసుకెళ్లి భూమిని చుట్టేసి రాక్షసులు ఏం చేస్తారంటే వేదాలను తీసుకెళ్లి సముద్రంలో పడేస్తారు అలాగే భూమిని తీసుకెళ్లి సముద్రంలో పడేస్తే అప్పుడు వరాహ నరసింహస్వామి కోరలతో ఆ భూమిని పైకి లేపుకుంటూ వస్తాడు ఆ నరసింహ వరాహమూర్తిలో ఉన్నటువంటి అంతర్గత శక్తి ఇంటర్నల్ ఎనర్జీ అంటే ఇప్పుడు మనం ఉన్నామండి ఇలా కదులుతున్నాం మనలో శక్తి ఉంది ఫెమినైన్ ఎనర్జీ స్త్రీ శక్తి ఆ శక్తే వారాహి అమ్మవారు అన్నమాట ఈమె ఎక్కడ అంటే ఈమెనే సాక్షాత్ పార్వతీదేవి బాడీ నుంచి పుట్టింది ప్రతి ఒక్క దేవత కూడా వారాహి ప్రత్యంగర వీళ్ళంతా కూడా మరి లతా ప్రసుందరి చక్కగా ఎవరితో భండాసులతో యుద్ధం చేస్తున్నప్పుడు వీళ్ళందరూ కూడా పుట్టడం జరుగుతుంది అటువంటి వారాహి అమ్మవారు ఏం చేస్తుందండి అంటే భూమి నుంచి పుట్టినటువంటిది కాబట్టి వారాహి నరసింహస్వామి వరాహమూర్తి రక్షించాడు కాబట్టి ఏవైతే భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కోర్టు సమస్యల్లో మీకు భూములు బాధలు అవి ఉండిపోయాయి అనుకోండి మీ భూములను ఎవరైనా కబ్జా చేసినా ఆ కోర్టు సమస్యల్లో ఉన్న అటువంటివన్నీ కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా వారాహి అమ్మవారు చక్కగా బ్రహ్మాండంగా చేసి పెడుతుంది అన్నమాట మీకు మీ ల్యాండ్స్ మీకు ఇప్పించేస్తుంది అమ్మవారు ఆ విధంగా అమ్మవారిని పూర్తి చేసుకోవాలి ఈమెని కాశీకి ఏం చేశారంటే ఈ వారాహి అమ్మవారిని ఆ కాశీకి రక్షకురాలుగా పెట్టారు అందువల్లనే ఇప్పుడు కూడా మేము చాలాసార్లు ఒకే ఒక్కొక్క బ్యాచ్లో మూడే సొందల మంది చొప్పున ఒక ఇరవై బ్యాచ్ నా స్టూడెంట్ ఏజ్ నుంచి నేను కాశీకి తీసుకెళ్ళిన పూర్తి హైదరాబాద్ వాళ్ళు అందరికీ కూడా తెలిసిన విషయమే ఇది మరి అటువంటి అక్కడ నేను ఒక భూగర్భంలో ఉన్నటువంటి పెద్ద వారాహి అమ్మవారు చూడముచ్చటగా ఉంటుందన్నాడు భయంకర ఉంటుంది ఆ అమ్మవారి యొక్క దేవాలయాన్ని మనం అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళి చూడాలి ఎప్పుడు తలు ప్లేసెస్ ఉంటాయి కిటికీలో నుంచి చూడాలన్నమాట అటువంటి అమ్మవారి దగ్గరికి మనం ఆ వారాహి అమ్మవారు కాపలా కాస్తుంది రక్షకురాలు ఒకసారి వినాయకుడు ఈ కుమారస్వామి వీళ్ళిద్దరూ కూడా మరి ఒక వినాయకుడి భక్తుడైనటువంటి ఒకడు చనిపోయి పిశాచ రూపాన్ని ధరిస్తే ఆ వాడికి ముక్తినిప్పిస్తారని చెప్పి మాట ఇచ్చి వినాయకుడు ఈ పిశాచ రూపాన్ని కాశీనగరంలోకి తీసుకెళ్తుంటే ఆ పిశాచ రూపంలో ఉన్న కొడుకుని వాడి మానవ రూపంలోనే ఉంటాడు వీడు చనిపోయి పిశాచ రూపం ఎత్తారు వీళ్ళందరూ కలిసి వెళితే అక్కడ ఏం జరిగిందండి అంటే ఈ పిశాచ రూపాన్ని చూసి వారాహిదేవి పరమేశ్వర ఉగ్ర ఉగ్రమహోగ్ర రూపంలో ఉన్నటువంటి ఆ వారాహి అమ్మవారిని స్తుతిస్తే స్తోత్రాలతో బ్రహ్మాండంగా మనకి ఈ అమ్మవారు చక్కగా రక్షిస్తుంది ప్రసన్నమవుతుంది అని చెప్పి వినాయకుడు ఎంతో వివేకంతో కుమారస్వామి అమ్మవారిని స్తుతించి ప్రసన్నం చేసుకుంటారు ఆ పిశ్చాచారానికి ముక్తినిస్తారు అంటే ఇక్కడ చాలా కోపద్రిక్తంతో ఉన్నప్పటికీ కూడా ఆమె అంతే శాంతమూర్తి సాక్షాత్ పార్వతి కాబట్టి కాబట్టి ఆమె గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి ఇవి రహస్యమైనటువంటి నవరాత్రులు ఇవి ఎప్పుడు జరుగుతాయండి అంటే ఆషాఢ మాసంలో శుక్లపక్ష పాఠ్యమి నుంచి జరుగుతుంది మనకి ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి పదిహేను జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంతో అంతమవుతుంది అంటే శనివారం నాడు స్టార్ట్ అయ్యి సోమవారంతో మనకి ఈ యొక్క పూజలు అనేటటువంటివి జరుగుతాయి వీటిని గుప్త నవరాత్రులు అని ఎందుకంటారంటే ఇప్పుడు దసరా నవరాత్రులు ఉంటాయి దేవి నవరాత్రులు మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి చేసుకుంటాం దసరా మాసంలో చేస్తాం వాటిని నవరాత్రులు అంటాం అలాగే శరణ నవరాత్రులని అమ్మవారికి చేస్తాం చైత్రమాసంలో చేస్తాం ఉగాది అప్పుడు అమ్మవారికి చేస్తాం అలాగే అవి కాకుండా ఈ వరాహి గుప్త నవరాత్రులు శ్యామలా నవరాత్రులని ఇలా ప్రత్యేకంగా దశ మహావిద్యల్లో కూడా వస్తాయన్నమాట కాబట్టి ఈ అమ్మవారిని ఎందుకు గుప్తంగా ఉంచారంటే అనర్హులైనటువంటి వాళ్ళకి ఈ అమ్మవారిని పూజించే హక్కు కనుక వస్తే అనంతమైనటువంటి పవరు శక్తి వాళ్ళకు వచ్చేస్తుంది అంటే ఆమె వరమిస్తే ఎలా ఉంటుంది అండి అంటే పవన్ కళ్యాణ్ చూడండి మీరు చక్కగా వారాహి ఆ అమ్మవారి యొక్క వాహనం పెట్టుకున్నాడు మనం వీడియోలో మనం చెప్పాం ఏమని వారాహి అమ్మవారు వారాహిని ఎవరు ఆపలేరు మరి జగన్ ఆ ప్రభుత్వం అంతా కూడా ఈ కలర్ని ఆర్మీ కలర్ వేసుకున్నారు కాబట్టి పర్మిషన్ ఉండదంటే ఆ మాత్రం చూసుకోకుండా వాళ్ళు వెహికల్ తయారు కదా అప్పుడు నేను చెప్పినప్పుడు అందరూ కూడా మీ పవన్ కళ్యాణ్ బాగున్నాడా అని పెట్టేవారు వారాహి అమ్మవారి సాధన అతను చేయడం వల్లనే బెజవాడ కనకదుర్గమ్మ తల్లే వారాహి అమ్మవారు ఆ పైన కొండపై నుంచి మరి స్టార్ట్ చేయడం వల్లనే మనకి ఈ రోజున ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు వచ్చేసింది ఇది మీ కళ్ళ ముందు ఉన్నటువంటి ప్రత్యక్ష నిదర్శనం అలాగే మళ్ళీ ఆయన ఇప్పుడు ఈ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులందరూ చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ఆ అమ్మవారి యొక్క దీక్షను చేసుకొని మీ కోర్టు సమస్యలు పోగొట్టుకోండి తర్వాత ఇల్లు కట్టలేకపోతున్నాం అనేటటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కోండి అలాగే స్థలాలు మీ ఎవరైనా కబ్జా చేసేస్తే ఆ కబ్జాలు కూడా ఆటోమేటిక్గా వాళ్ళు విడిచేసి వాళ్ళు పారిపోవడం అనేటటువంటిది జరుగుతుంది ఈ వారాహితల్లితో మీకు ఇది అది అని లేదు సమస్త కోరికలు మీకు తీరిపోతాయి అనంతరమైనటువంటి శక్తి మీకు అందరికీ వస్తుంది కాబట్టి దీన్ని గుప్త నవరాత్రులు అన్నారు ఎవరైతే దుర్మార్గులుగా ఉంటారో స్వార్థపరులుగా ఉంటారో పిసనారులాగా ఉంటారో ఇతరులకి ఏమీ కూడా మంచి చేయకుండా పరోపకారం చేయకుండా నా కుటుంబం నా ఫ్యామిలీ నా పెళ్ళం నా పిల్లలు అనే ఉంటారో అటువంటి వాళ్ళకి ఫ్రూట్ అందకూడదు ఫలం అందకూడదని గుప్త నవరాత్రులు అని చెప్పి రహస్యంగా ఉంచారు ఇదే సమయంలో మనకి కామాఖ్యాదేవి అంబు బాచి అనేటటువంటిది మనకి అక్కడ కూడా అక్కడ జరుగుతుంది అలాగే ఆషాఢ మాసంలోనే బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి శాఖంబరి అవతారంలో మనం పూజలు చేస్తాం కూరగాయలు అన్ని అలంకరించి అలాగే వరంగల్లో మనం భద్రకాళి అమ్మవారికి కూరగాయలతో శాఖాంబరి అవతారాలు ఇవన్నీ కూడా చేస్తాం అలాగే తెలంగాణను బోనాలు చేస్తాం కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారికి ఓం వారాహ్య హై నమ అనేటటువంటి మహామంత్రంతో మీరు చక్కగా రోజు కుంకుమార్చన చేసుకుంటే మీకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది అమ్మవారికి సంబంధించి మీరు ఏ విధమైనటువంటి ప్రత్యేక మంత్రాలు పెద్ద పెద్ద మంత్రాలు అవసరం లేదు ఇతరులు చెప్పేటటువంటిది ఎందుకంటే వాళ్ళు అసలు ఉపాసకులే కాదు కాబట్టి వాళ్ళు ఒక్కొక్కళ్ళు యూట్యూ యూట్యూబ్లో వీడియో చేయడం అంటే యూ దే ఆర్ యూట్యూబర్స్ అంతవరకే బట్ సాధకులు మన మా గురువులైనటువంటి ఇప్పుడు ప్రత్యక్ష మా గురువు గారు భారతీ భారతీ తీర్థస్వామివారు శృంగేరి మఠాధిపతులు జగద్గురువులు అలాగే మా గురువుగారు అయినటువంటి గరికపాటి నరసింహారావు గారు వీళ్ళంతా మేము చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళం మేము సేవలు చేసిన వాళ్ళం కాబట్టి వారాహి సాధకుడిగా చాలామంది నన్ను సందేహాలు అడుగుతూ ఉంటారు ఏమండి అది ఉగ్రదేవత కదండి అమ్మవారు చేయకూడదని అంటున్నారు అంటే మీరు ఖచ్చితంగా చేయవచ్చు అలాగే ఇంకో డౌట్ ఎక్కువగా వచ్చేది ఏంటంటే మీకు ఏమండి మరి అక్షర దోషం ఏమన్నా ఉంటుంటే ప్రాబ్లమ్స్ వస్తాయండి అని ఏమీ ప్రాబ్లాలేదు అమ్మవారు రాక్షసుల బాలిట దుష్టుల బాలిట ఆమె ఉగ్రదేవత కానీ భక్తుల పాలిట కామధేనువు కాల్పృక్ష ఏ సందేహాలు పెట్టుకోకండి వారాహి హోమాలు చేసుకోండి మీకు మీరే చేసుకోండి ఇళ్లలో చక్కగా కుంకుమార్చన మీరు ఇళ్ళల్లో చేసుకోండి ప్రత్యేకించేటటువంటి పట్టు గెట్టు అని పెద్ద పెద్ద మంత్రాలు అవసరం లేదు ఓం వారాహ్యై నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు చేసుకోండి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి పెళ్ళిళ్ళ సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది ముఖ్యంగా భూమి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడంలో ఈమె ఎక్స్పర్ట్ అనమాట ఈ విధంగా చక్కగా ఈ గుప్త వారాహి నవరాత్రులు చేసుకుని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందే మీరంతా కూడా గొప్ప ఉన్నత స్థాయిలోకి రావాలని కోరుకుంటున్నాను కన్యారాశి వాళ్ళకి ఈ వారాహి గుప్త నవరాత్రుల సమయంలో జూలై ఆరో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం నుంచి జూలై పదిహేను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు తొమ్మిది రోజులు కూడా వారాహి నవరాత్రులు చేస్తాం మరి కన్యా రాశి వాళ్ళ జాతకం అసలే వెలిగిపోతుంది అసలే పవన్ కళ్యాణ్ మనకి వారాహి అమ్మవారి యొక్క వ్యాన్ పెట్టుకున్నాడు ఆ కలర్ కూడా చూసారా అటువంటి కలర్ గుడ్డ ఆయన పెట్టుకున్న మిలిటరీ కలర్ అంటారు దాన్ని ఆ రంగు కలర్ గుడ్డ ఒకటి కొనుక్కొని మీరు ఇంటి ముందు మీరు అది వేసుకొని చక్కగా ఏదో మందిరం బయట దానిపైన వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకోండి పెట్టుకొని కలసం పెట్టుకోండి కలసం పెట్టుకొని తొమ్మిది రోజులు కూడా మొదటి నుంచి అస్సలు కదలొద్దు మీరు కదలకుండా ఓం వారా హి ఐ కదలొద్దంటే ఇంట్లో పనులు చేసుకోవచ్చు నిష్టగా చేయాలని అర్థం కుంకుమార్చన చేయండి ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి జాకెట్ తీసుకొచ్చి దాని ఒత్తులు కట్ చేయండి వీలుంటే కనుక పెద్ద ప్రమిదలో అఖండ దీపం పెట్టండి ఆకుపచ్చ రంగు ఒత్తుతో ఒక ఐదు ఒత్తులు పెట్టండి ఐదు ఒత్తులు పెట్టి ఏం చేయాలండి పెసలు పెసలు ఉడకబెట్టండి ప పప్పుచారుతో రైస్ చేయొచ్చు పెసర కూరతో అన్ని పెసలతో సంబంధమైనటువంటి పెసర పునుకులు వేయండి అవన్నీ వేసి మీరు చక్కగా ఈ యొక్క కన్యారాశి వారంతా కూడా ఈ అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని మీరు కొద్దిగా తీసుకొని మిగతాదంతా కూడా పేదవాళ్ళకి మీరు చక్కగా డిస్ట్రిబ్యూట్ చేయండి అదేవిధంగా మరి పచ్చ కలర్లో ఉన్నటువంటి పువ్వులను తీసుకురావాలా ఆ పువ్వులను తీసుకొచ్చి మీరు అమ్మవారికి అలంకారం చేయాలా మరి అలాగే అమ్మవారి శాఖంభరి అవతారంలో ఉంటుంది కాబట్టి కూరగాయలు ఉన్నటువంటి అన్నీ కూడా అప్పుడు మనం ఆషాఢ మాసంలో మనం వరంగల్ భద్రకాళి గుడి చూడండి మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఆంధ్రాలో చూడండి ఇది వరంగల్ తెలంగాణలో చూడండి ఎక్కడైనా సరే మీరు చక్కగా ఈ యొక్క అలంకారాల కూరగాయలతో చేస్తారు బోనాలు సమర్పిస్తాం మనం ఆ ఆషాఢ మాసంలో మరి అలాగే కామాఖ్య దేవికి అక్కడ అస్సాం గౌహతిలో కూడా అమ్మవారికి మనం ఈ యొక్క పూజలు అంబుబూచి అంటాం ఆ కార్యక్రమాలన్నీ కూడా మనం ఆ ఫంక్షన్ ఈ ఆషాఢ మాసంలోనే చేస్తాం కాబట్టి మీరు అందరూ కూడా ఈ యొక్క అమ్మవారికి ఓ లలితా సహస్రం లేదా లలితా అష్టోత్తరంతో మీరు అమ్మవారికి పూజ చేసి మరి చక్కగా అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు మీరు పొందడం ద్వారా ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగతా తేషాం గ్రహాణాం శుభయేకాదశస్థలా వ్యాప్త్యర్థం ఆ విధంగా మీ దుష్ట స్థానాల్లో ఉన్నటువంటి దుష్ట గ్రహాలన్నీ కూడా మంచి స్థానాల్లోకి వచ్చేసి మీరు నష్టపోయినటువంటి భూమిని కానీ స్థలాలను కానీ మరి ఇళ్ళను కానీ అవన్నీ కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది మరి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళు ఆ గొడవలన్నీ కూడా అదృశ్యమైపోతాయి మరి మీరు బ్రహ్మాండంగా సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు ఈ యొక్క పరిహారాన్ని చేసుకుంటే కొత్త కొత్త ఇళ్లను మీరు సంపాదించుకోవడం అనేటటువంటి జరుగుతుంది ముఖ్యంగా అన్ని రంగాల వాళ్ళు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఎదగాలనుకునేటటువంటి వాళ్ళు ఈ యొక్క పరిహారాన్ని ఖచ్చితంగా మీరు చేసుకోవడం ద్వారా ఈ తొమ్మిది రోజులు కష్టపడితే మీకు సంవత్సరం అంతా కూడా మీరు అమ్మవారికి చేసినటువంటి శుభమైనటువంటి ఫలితం మీకు లభిస్తుంది